హలో అండి, మనకి ఆఫర్ సేల్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ టూ పీస్ సెట్ అండి. సో ఇదైతే మనకి ఆఫీస్ పర్పస్కి అలాగైతే చాలా బాగుంటుంది. మంచి డిజిటల్ ఫ్లోరల్ డిజిటల్లో ఉందన్నమాట. సో ఇది వచ్చేసి యోక్ పార్ట్. యోక్ పార్ట్కి వచ్చేసి ఒరిజినల్ మిర్రర్ ఈ విధంగా కాలర్ నెక్ ఇచ్చేసి ఒరిజినల్ మిర్రర్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ కనిపించేది అనమాట. Three by fourth hand straight cut top. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ టాప్ అండి. ఈ విధంగా స్ట్రైట్ కట్ టాప్. దీనికి వచ్చేసి విత్ బాటమ్. సో మనకి ఇది వచ్చేసి బాటమ్. సో ఈ విధంగా వచ్చేసి బాటమ్ ఇచ్చారు. కంప్లీట్గా టూ పీస్ సెట్ ఆఫర్లో ఉంది. మనకి హెవీ ఉంది క్లాత్ వచ్చేసి హెవీ కాటన్ మిక్స్ రియాన్ ఉంటుంది కదా, సో అది rough and tough wash use చేసేయచ్చు. సో ఆఫీస్ పర్పస్కి బాగుంటుంది. రీజనబుల్లో వచ్చిందండి. ఇంతకుముందు ప్రైస్ వేరు, ఇప్పుడు మనం ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాము. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. టూ పీస్ సెట్ మనకి ఇది top with bottom two piece set. Office పర్పస్కి కానీ రెగ్యులర్ యూస్కి కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే క్లాత్ క్లాత్ అనేది హెవీగా ఉంది. సో అందుకోసం అనమాట. Rayon mixed cotton cotton rough and tough వాష్కి use అవుతుంది.